బావా ఆపద్బాంధవ, ప్రియురాలిని బెదరగొట్టిన కిం కర్తవ్యం?
బావా భీభత్స, ఆ అనుభవంతో చెప్తున్నాను, సంగ్రామంలో కంటే శృంగారంలోనే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాలి.
బావా, ఏమిటి బావా?
అదే అర్జున మంత్రంతో ఆకర్షించకుండా సన్యాసిగా చొరవ చేస్తే మా సుభద్ర సహిస్తుందా? మన అదృష్టం బాగుండి నాతో చెప్పింది గాని అదే అన్నగారికి తెలిస్తే ఈ పాటికి పాండవ యాదవ యుద్ధం సంభవించి ఉండేది.
బావా, ఎంత మాట అన్నావు బావా! పాండవ యాదవ యుద్ధమా? నీవు నేను బ్రతికుండగాని?
పరిహాసానికంటే ఈ విషాద యోగం ఏమిటి బాబా? ఈసారి మా సుభద్ర వచ్చినప్పుడు కొంచెం.
రా కళ్యాణి, రా, భయపడక. నేనెవరో కాదు, విజయుని, ప్రాణస్నేహితుని. మా ఇద్దరి వేషాలు వేరైనా ఆత్మ ఒక్కటి. కూర్చో. అదేమో కాని అనుగ్రహం వచ్చినప్పుడల్లా మాకు పారవశ్యం కలుగుతుంది. నీవు క్షమించాలి.
అంత మాట ఎందుకు స్వామి? మీరే నన్ను క్షమించి నా బావ ఎక్కడున్నారో చెప్పండి.
అదే గ్రహచారం. ఇక్కడే ఉన్నా నీవు తెలుసుకోలేవు. అతడు నీ కోసం పడే బాధ ఏమని చెప్పను. నిన్ను ప్రాణాధికంగా ప్రేమించి నీవు దక్కుతావో లేదోనని నిద్రాహారాలు మాని నిలిచిన చోట నిలువక మతిపోయి యతి అయి పరితపిస్తూ పరిభ్రమిస్తున్నాడు. ఇక ఆ అవస్థ భరించలేక నీ మనసు తెలుసుకుందామనే నేను ఇలా వచ్చాను.
పాప, నా కోసం పరితపిస్తూ నా బావ ఎక్కడున్నారు? ఇక్కడికి రప్పించలేరా స్వామి?
పించలేకేమి, కాని ఎవరు అడ్డుపడినా ఆరు నూరైనా నీవు మాత్రం విజయునికి సహచారిణిగా ఉంటానని మాట ఇస్తే చాలు. మా మంత్రమహిమతో ఈ నిమిషాన ఇక్కడ నీ ప్రియుడు ప్రత్యక్షమయ్యేటట్టు చేయగలను.
ఇంకా పరిశోధిస్తున్నారా స్వామి? మీ మాట జవదాటను. నా బావను రప్పించండి.
కానీ నీ బావ కనిపించగానే సిగ్గుపడి పారిపోవు కదా.
అయితే కళ్ళు మూసుకుని ఈ మంత్రం మూడు సార్లు జపించు. ఓం ప్రాణేశాయ నమః ఇయం ముహూర్తే సాక్షాత్కారం కురు కురు.
ఓం ప్రాణేశాయ నమః ఇయం ముహూర్తే సాక్షాత్కారం కురు కురు. ఓం ప్రాణేశాయ నమః ఇయం ముహూర్తే సాక్షాత్కారం కురు కురు. ఓం ప్రాణేశాయ నమః ఇయం ముహూర్తే సాక్షాత్కారం కురు కురు.
తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. ఎదుట నిలువుమని మంత్రము వేసి చెదరగనేలా జవరాలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. తెలిమబ్బులలో జాబిలి వలెనే మేలి ముసుగులో దాగెదవేళ. తెలిమబ్బులలో జాబిలి వలెనే మేలి ముసుగులో దాగెదవేళ. వలచి వరించి మనసు హరించి నను వికురించగనేలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా. చూపులతోనే పలుకరించుచు చాటున వలపులు చిలకరించుచు. చూపులతోనే పలుకరించుచు చాటున వలపులు చిలకరించుచు. కోరిక తీరే తరుణము రాగా తీరాయి పుడి జాగేలా. తపము ఫలించిన శుభవేళ బెదరగనేలా ప్రియురాలా.
సుభద్రాదేవి గారు, చెల్లెలు.
సుభద్ర, సుభద్ర, సుభద్ర,
స్వామి, స్వామి,
సుభద్ర, సుభద్ర.
స్వామి, స్వామి.
నారాయణ, మీరా పెద్దలు, ఏమి ఇంత ఆదుర్దాగా వచ్చారు?
అదే స్వామి, మా సుభద్రా దుర్యోధనుల వివాహం త్వరగా జరిగేటట్టు చూడాలి.
కానీ ఏమిటి ఏదో రహస్యంలాగా చెబుతున్నారు?
రహస్యమే స్వామి. ఈ సంగతి మా తమ్ముడు గోపాలకృష్ణునికి ముందే తెలియకూడదు.
నారాయణ, తీరా పెళ్లివారి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకేమీ చేయలేడుగా. తమ్ముణ్ణి బాగానే సర్దుకుంటున్నారు.
మీకు తెలియందేముంది స్వామి?
ఇంతకు మీ సంబంధం అంగీకరించినట్లు హస్తినాపురం నుంచి ప్రత్యుత్తరం వచ్చిందా?
దుర్యోధనుడు నా శిష్యుడు స్వామి. ప్రత్యుత్తరం అంటూ అక్కరలేదు. ముహూర్తం కూడా పెట్టి పంపిస్తే ఇక ఏకంగా పెళ్లికే తరలివస్తారు.
బాగుంది బాగుంది, మీ వాత్సల్యము వాళ్ళ భక్తి.
అదే స్వామి, మరి ఈ పెళ్లికి ముహూర్తం మీరే నిర్ణయించాలి. కాస్త దగ్గరలో చూడండి.
నారాయణ, ఆ పని మాకే వదిలినారా? మంచిది. నేటికి పదియవ రోజు
దశమా స్వామి ఆ రోజున
కావచ్చు. ఆ వివరాలన్నిటికీ మీ పురోహితులున్నారుగా.
సరేలేండి, ఆ చిన్న విషయాలు మీకెందుకు? ముహూర్తం మీ నోటి మీదుగా వచ్చింది చాలు.
ఎవరి నరుడు విశ్వం తెలియక ప్రవర్తిస్తున్నాడు? బావా ఆపద్బాంధవ, నమో నమః.
బావా భీభత్స,
బావా, ఏమిటి దశమి లగ్నం?
అది కానిది. పంచమీ లగ్నానికే నీ కళ్యాణం. అంతవరకు నా మాట దక్కించు.
నీకేం బావా, చెప్పడం తేలికి. ఇంకా ఐదు రోజులే.